ఇప్పుడు మళ్ళీ మనం అధికారంలోకి వచ్చాం అప్పుడు ఐదేళ్ళు నిర్లక్ష్యానికి గురైంది ప్రాంతం అంతా కూడా ఇప్పుడు మళ్ళీ వాటి మీద దృష్టి కేంద్రీకరించి త్వరలో ఈ యొక్క హిందూ ప్రాణి ఒక మన రాష్ట్రంలోనే ఒక ప్రథమ స్థానంలో నిలపాలన్నదే నా చేయం ఆయన సంకల్ప బలియం తప్పకుండా ఇందు ప్రాని ఇంకా ముందు ముందు ఇటువంటి ఎన్నో జరుగుతున్న మార్పులతో పాటు ప్రపంచంతో మనం మారాలి మారకపోతే అది మన దురదృష్టం సో మార్చగల కళ్ళ ముందు కనబడతానయి ప్రత్యక్షంగా ఉన్నది జరుగుతున్న మార్పులన్నీ కూడా ఇప్పుడు ఇవాళ ఈ స్మార్ట్ కార్డు ఏదైతే రేషన్ కార్డు సో అందరూ కూడా ఒక అంటే మన సింగిల్ విండో సిస్టమ్ అంట ఎవరు వచ్చినా వాడు వాడిని చేస్తారు ఇప్పుడు వాడు ఐదు సంవత్సరాల్లో ఇప్పుడు మనం తారా అందరికి వెళ్తే ఏముంది కొందర చెప్తున్నారు ఏం లేదు అక్కడ నాలుగు కాలేజీలు అన్నారు రెండు వేల వంద మూట్లు అన్నారు మరి వాడు ఖర్చు చేసిన రెండు వందల పన్నెండు కోట్లే వాడు ఖర్చు పెట్టింది అన్ని ఎలా ఉన్నాయో చూస్తారు మన దగ్గర కూడా మెడికల్ కాలేజ్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్ కొట్టి గోడలు మాత్రం కట్టారు అంత మనిషి ఏదైనా ఒక లైబలిటీ ఉండాలి గవర్నమెంట్ కి పీపీపీ మోడల్ అంటే ఏంటంటే ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలో ప్రైవేటీకరణ అది తెలుసుకోవాల్సింది అంటే ఇచ్చేయడం ఇలా ఆలస్యం అలసత్వానికి గురి కావడం కాదు ఎవరు ఇచ్చి వాడికి యాజమాన్యం ప్రభుత్వం సూపర్విజన్ ఉంటుంది అథారిటీ ఉంటుంది వాళ్ళ మీద పార్ట్నర్షిప్ ఉంటుంది వాళ్ళలో ఉన్నప్పుడు ఆ భయం ఉంటుంది వాళ్ళకి అలాగే అన్ని విషయాల్లో మన ఆర్గనైజేషన్ ఒక రన్నింగ్ విషయంలో అయితే అన్నిట్లో కూడా వాళ్ళకొక బాధ్యత భయం ఉంటుంది క్వాలిటీ ఉంటుంది క్వాలిటీ కూడా ఉంటుంది అటు చాలించిటీ కమిటీ ఉంటుంది అంటే వాడికేముంది ఇంకా చేసేది ఏమి లేదు కానీ ఇంకా మళ్ళీ అధికారం రావాలను ఒకలాట తప్పితే వ్యర్థమైన ప్రసంగాలు తప్పితే ఇది ప్రసంగాలు అంటాం మనం అంతే ఇదేదో చేతామని ఒక నిబద్ధతో సంకల్ప రావాలని ఒకలాట తప్పితే ప్రసంగాన్ని తప్పితే ఇది ప్రసంగాలు అంటాం మనం అంతే ఇదేదో చేతమని ఒక నిబద్ధతతో ఒక సంకల్పంతో టాపర్ నుంచి తనుకొచ్చిన ఒక విధి పైన వాళ్ళ ఒక డెడికేషన్ కాదు అంతే